పత్రిక 10 అధ్యాయం 10వ వచనం ఒకసారి చూద్దాం. అతని పత్రికలు ఘనమైనవి, బలహీనమైనవి ఉన్నవి కానీ అతడి శరీర రూపం బలహీనుడు, అతని ప్రసంగం కొరగానిదిగాను ఒకడు అనును. మీ ఎదుట లేనప్పుడు పత్రికల ద్వారా మాటలందు ఎట్టి వారమై ఉన్నామో, ఎదుట ఉన్నప్పుడు క్రియల యందు అట్టి వారమై ఉందుమని అట్లను వారు తలంచుకొనవలెను. అంటే పౌలు గారు లాంటి వాళ్ళకి కూడా ఏమన్నారంటే, ఆయన శరీర రూపంలో బలహీనుడు, అతని ప్రసంగం కొరగానిదిగా ఉన్నదని అన్నారు. అంటే ఈరోజు పౌలు గారికి కూడా ప్రసంగాలు రావు అనేటువంటి మాటలు కూడా ఆ సంఘంలో అన్నారు. అంటే పౌలు గారు దేన్ని ఖండించాడంటే పాపం ఖండించాడు. ఆయన ఏటి ఖండించాడు? శృంగారం ఖండించాడు. ఆయన ఏటి ఖండించాడు? విగ్రహారాధన ఖండించాడు. అంటే అవన్నీ కూడా అక్కడ వాళ్ళు చేయడానికి సిద్ధపడతారు కొరింథీ సంఘం. నీకేం ప్రసంగం రాదయ్యా, నువ్వు వెళ్ళిపో అని పౌలు గారికి కూడా అన్నారు. కాబట్టి ఈరోజు యూట్యూబ్లో ప్రసంగాలు వస్తూ ఉన్నాయి, మరి రకరకాలు మన గుండె నిండిపోతూ ఉన్నాయి. అయినా వాక్యాన్ని వాక్యంగా మనము వినకపోతే మనం నిలబడలేము. వాక్యం మన జీవితాలని మారుస్తుందని దేవుడి వాక్యం చెప్తా ఉంది. ఆయన శత్రువులుగా ఎంచారట. గలతీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయంలో చూసినట్లయితే 16 వచనంలో ఆ మాట ఉంటది. ఆయన గలతీయులకు రాసిన పత్రిక 4, మీకు నా మాట చదవండి పూర్తిగా.
శత్రువునైతినా, నేను మీతో నిజమాడినందున,
మీతో నేను నిజమాడినందున, మీకు శత్రువునైతినా, వారు మీకు మేలు కోరి, మిమ్మును
మీకు శత్రువునైతినా, వారు మీ మేలు కోరి, మిమ్మును, ఆసక్తితో వెంటాడువారు కారు.
మీరు మీకు మేలు కోరి ఆసక్తి వారు వెంటాడు వారు కారని అక్కడ వాక్యంలో ఉంది. ఇక్కడ మేలు కోరి ఆసక్తితో వెంటాడు వారు కారని దేవుడి వాక్యంలో చెప్తుంది. ఆయన నిజంగా చెప్పినందుకు శత్రువు అయ్యాడా అని వాక్యంలో ఉంది. అంటే పౌలు గారు ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు ఏదైతే మాట్లాడాడో ఆ మాట్లాడినందుకు ఆయన శత్రువుగా చూశారు. ఆయన ప్రసంగము కొరగానిదిగా ఎంచారు. ఈయన బలహీనంగా ఉంటాడు, ఈయన ప్రసంగం చేయడమే రాదని అన్నారు అనేసి అక్కడ పౌలు గారే 2 కొరింథీ 10:10లో ఆ మాట రాసి ఉంచాడు. అంటే ఎవరు ప్రసంగమైనా ఈరోజు వినడానికి మనకు ఆసక్తి లేదు. మీరు వినువారు మాత్రమే మిమ్మల్ని మీరు మోసపరచుకోకుండా వాక్య ప్రకారం ప్రవర్తించిన వారే ఉండాలని యాకోబు రాసిన పత్రిక 1:22లో ఉంది. అంటే వాక్యానికి మనం లోబడాలి, వాక్యానికి విధేయత చూపించాలి. మనకి మనం అనుకున్నట్టుగా మనం ఏం చేసినా చలామణి అయిపోతున్నటువంటి ధోరణిలో వెళ్ళిపోకూడదు. ఒకటి ప్రవర్తన తనకు అదంతా నిజంగా కనబడుతుందట. చివరికి అది నరకానికి పాతాళానికి త్రోవ తీస్తుందని సామెతల్లో ఒక మాట ఉంది. అంటే మనము పనిసార్లు ఎక్కువ ప్రసంగాలు వినడం బట్టి మనము పౌలు గారి లాంటి వాళ్ళకి కూడా వాళ్ళు శత్రువులుగా చూసేరని వాక్యం ఉంది. 2 కొరింథీ రాసిన పత్రిక 11:3లో, 11:13లో కూడా మాట ఉంది. చూడండి ఒకసారి.
ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తులు వేషము ధరించుకున్న వారై
ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తులు వేషం ధరించుకున్న వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రును పనివారై ఉన్నారు.
దొంగ అపోస్తులను మోసగాండ్రకు పనివారై ఉన్నారు.
అది ఆశ్చర్యం కాదు. సాతాను
సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకుని ఉన్నాడు.
తానే వెలుగుదూత వేషం ధరించుకుంది. అంటే సాతాను వెలుగుదూత వేషం ధరించుకున్నప్పుడు ఎలా కనబడతాడంటే యథార్థంగా నిజంగా మాట్లాడినట్టు కూడా చెడ్డోళ్ళలాగే కనబడతారని ఈ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే అది సాతాను ఎలా ఉన్నాడంటే చాలా తెల్లని బట్టలు ధరించి సున్నితంగా, సుకుమారంగా, నెమ్మదిగా, ఎంతో అప్పుడే ఇంకా పుట్టినాడు కదా పిల్లడన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మనుషులు పై రూపాన్ని చూడకూడదు. ఒక ఆయన ఉంగరాల కొప్పు చాలా అందంగా ఉన్నాడట. ఆయన వాక్యం బాగా చెప్తాడని ఒక ఆమె రోజు ఆ చర్చికి రావడం ప్రారంభించిందంట. అందులో ఆయనకి ఏమొచ్చిందంట? భయంకరమైన మలేరియా జ్వరం వచ్చింది. ఆతో ఏమైందంటే కుప్పు ఊడిపోయింది, పళ్ళు రాలిపోయాయి. అప్పుడు ఆ మరుసటి రోజు నుంచి కూడా చర్చికి ఆవిడ రావడం మానేసిందంట. అంటే పౌలు గారు లాంటి వాళ్ళకే నీకు వాక్యం రాదు, నువ్వేంటి, నీ వాక్యం నీ ప్రసంగము కొరగానిదిగా ఉన్నది. అంటే మనం ప్రసంగాలు కాదు కానీ, అంటే ఎదుటి మనుషులు చూడటం కాదు కానీ, దేవుడి వాక్యం ఉన్నది ఉన్నట్టుగా ఉందా లేదా, లేకపోతే అది ఆయనది కలిపి చెప్తాడా అనేది అది మనం చూడాలని దేవుడి వాక్యంలో స్పష్టంగా ఉంది. మోసేకి నత్తి మాటలు కలవాడు అన్నారు. అతను దావీదుకి ఈయన బాలుడు, ఆయనతో ఏం యుద్ధం చేయగలడని అన్నారు. ఎవరితోని? గొలియాతుతోని. మరి యేసుక్రీస్తు వారు కూడా యెషయా గ్రంథం 53 అధ్యాయంలో ఆయన స్వరూపమైన సొగసైన లేదు అని అక్కడ 2-3 వచనాల్లో ఉంది. అంటే యేసుక్రీస్తు గారికి స్వరూపము సొగసు లేదనేసి ఉంది. మోసేకి నత్తివాడు ఉంది. దావీదు పిల్లవాడే కదా, ఈయనేం యుద్ధం చేయగలడని ఉంది. అంటే మనుషులు చూసేది అంటే 2వ సమూయేలు గ్రంథం 1వ సమూయేలు 16:7లో ఉంది, మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తాడని ఉంది. పై రూపము మనుషులకు అక్కర్లేదు, దేవుడు హృదయం కావాలి. అక్క నువ్వు అది, అక్క నువ్వు ఇది అని పొగిడితే మనుషులు గొప్పన ఆసక్తి చూపించగలుగుతారు. కానీ ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు వాస్తవాలుగా మాట్లాడితే ఈరోజు ఎవరు వినలేరు. అదే మాట ఈరోజు వాక్యం చెప్తుంది. యూట్యూబ్లో, ఫేస్బుక్లో రకరకాలుగా వస్తా ఉన్నాయి. మీ స్కిల్డ్, మీకు మాట్లాడే శక్తి రావాలంటే మీరు ఈ రకంగా పాల్గొనండి, ఈ రకంగా మీరు మేనేజ్ అవ్వండి, అప్పుడు మీరు మాట్లాడడానికి శక్తి ఉంటుందని అంటాను. అంటే వాళ్ళు చెప్పే మాటలు మనకు అవసరమా? మనం దేవుడి వాక్యాన్ని అక్కడ కూర్చొని ప్రార్థన చేసుకొని దేవుడి వాక్యాన్ని అందించడానికి సిద్ధపడాలి. రకరకాలు జోషువా దానియేలు ఉన్నారు, జాక్ పునాన్ ఉన్నారు, ఎంతో మంది దైవజనులు వాక్యాన్ని అందిస్తూ ఉన్నారు, ఎంతో వాక్యం వినబడతా ఉన్నాయి. కానీ వాక్యం ప్రకారం మనం ఉన్నామా లేమా అనేది ఇక్కడ ప్రశ్న. ఎక్కువ పౌలు గారు వాళ్ళందరినీ విమర్శించడం బట్టి పౌలు గారి ప్రసంగాలు అవి త్వరగానే అన్నారు. 17 పత్రికలు ఆయన రాశాడు. రాసినా సరే ఆయన కొరగాని దేవుడు ఆయన అభిషేకించాడు. పరిశుద్ధాత్మ శక్తి ఆయన్ని ఆవరించి ఆయన చేత ఈ యొక్క పత్రికలు రాయబడ్డాయి. ఈరోజు బైబిల్ని కూడా తప్పు పెట్టే మీకేమొచ్చును? ఇప్పుడు బుక్ ఆఫ్ మార్మన్ అయినటువంటి వాళ్ళు స్పెషల్ బుక్ ఒకటి రాశారు. వాళ్ళు బుక్ ఆఫ్ మార్మన్ అయినటువంటి ఏదో రాతి కొండల కిందట అక్కడ ప్రత్యేక పత్రికలట బయలుపడ్డాయట. ఆ పత్రికలు పెట్టి వాళ్ళు బోధిస్తారట, బైబిల్ వాళ్ళు పక్కన పెట్టారు. కాబట్టి ఈరోజు వాక్యాన్ని వాక్యంగా మనం అర్థం చేసుకొని వాక్య ప్రకారంగా ప్రవర్తించాలి. నేను చివరిగా రెండు మాటలను చూపించి నేను ఈ యొక్క మాటలు ముగిస్తాను. మత్తయి సువార్త 22 అధ్యాయం, మత్తయి సువార్త 22 అధ్యాయము 37వ వచనం.
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను,
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ,
నీ పూర్ణ మనస్సుతోను, నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలెనన్నది
నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననిదే ఇదే ముఖ్యమైనది, మొదటైన ఆజ్ఞ.
ఇదే ముఖ్యమైనది, మొదటైన ఆజ్ఞ.
అంటే ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు 20:34 నుంచి కూడా ఉంది. ఆయన్ని శోధిస్తూ ఉన్నారు. అసలు ఆ నిజమైన దేవుణ్ణి ఆరాధన చేయాలంటే ఏం చేయాలని ప్రభువుని అడుగుతూ ఉంటే ఆయన చెప్పేది ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపాలి. అది ముఖ్యమైనది, మొదటైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించాలన్నది రెండవ ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తలకు ఆధారమై ఉన్నవని అతనితో చెప్పారు. అంటే ఇవి మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞని మనము గుర్తు చేసుకోవాలి. దేవుని కంటే ఏది ముఖ్యంగా ఎంచుకోకూడదు. ఈ భూమి మీద దేవుడే మనకి ప్రాముఖ్యమైన వాడిగా ఎంచుకోవాలి. అబ్రహాం ఎవరు ప్రాముఖ్యంగా ఎంచుకున్నాడు? లేక లేక వృద్ధాప్యంలో 100 సంవత్సరాలు పుట్టిన ఇస్సాకుని గారాబంగా పెంచుకున్నాడు. కానీ దేవుడు ఏం చెప్పాడు? ఆ పర్వతాల్లో పర్వతమైన మోరీ పర్వతమైన కొడుకుని తెచ్చి బలిగేమో అన్నాడు. అయితే అబ్రహాము వెనక్కి తిరగలేదు. అంటే దేవుణ్ణి మనం ప్రేమించాలనేటువంటిది మొదట వాక్యం దేవుడు చెప్తుంది. క్రిస్మస్ దినాల్లో యేసు ప్రభువుని పూజించడానికి వాళ్ళు వచ్చారు శాస్త్రులు. వాళ్ళు వచ్చి ఆయన్ని బోళము బంగారం తెచ్చుకుని ప్రభువుని ఆరాధన చేశారు. నీ జీవితం ద్వారా దేవుణ్ణి మహింపరచాల. రోమపత్రిక 12:1లో ఏముంది? సజీవ యాగంగా దేవుణ్ణి నీ జీవితం ద్వారా దేవుణ్ణి ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలని వాక్యంలో ఉంది. అంటే మనం ప్రాణంతో, మన ప్రాణం అంటే ఆత్మతోనూ ప్రాణంతోనూ దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి. అంతకంటే మరొకటి ఇంకేమీ లేదని సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. మనసు అంటే మన బుద్ధి, మన జ్ఞానము, మన మేధస్సు. దీంతో అంటే బుద్ధి, జ్ఞానం, మేధస్సు ఏటుకుంటది? ఈ లోకంలో ఉన్నటువంటి ఇలా చేయాలి, అలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్తారు. దానికంటే వాక్యం బాగా లోతుగా చదవడం, ప్రార్థన బాగా చేసుకోవడం, దేవునితో సన్నిహిత సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవడం, దేవుని మనసుతో ఆత్మతో దేవుని ఆరాధన చేయాలంటే దేవునితో మన ముడిపడి ఉండాలి. అది దేవుడు మనకి మన ద్వారా కోరుకున్నటువంటి విషయం అని జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు నేను ఈరోజు రక్షణ పొందుకున్నాం. నశించిపోతున్న మనల్ని దేవుడు రక్షించుకున్నాడు. అంటే శరీరయు దేవుడి ఎదుట అతిశయముకున్నట్లు జ్ఞానం సిగ్గుపరచడానికి వెర్రివారినైన మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు. మన ద్వారా దేవుడు మహిమపరచాలి. అదే పౌలు గారు గట్టిగా ఆ సంఘానికి బలంగా చెప్పాడు. కాబట్టి మన ద్వారా దేవుడు నామాన్ని మహిమపరచాలనేది దేవుడి ఉద్దేశమై ఉంది. కాబట్టి దేవుడు ఆయన ప్రశంస చేయాలి, ఈయన ప్రశంస చేయాలి, ఆయన ప్రశంస చేయాలని మనుషులు చప్పట్లు కొడితే అది లూసిఫర్ ఆరాధన అవుతుంది. మనం దేవుణ్ణి ఆరాధన చేయాలి, దేవుణ్ణి ఘనపరచాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. ఒక పాట పాడుకొని మనం కానుకలు సమర్పించుకుందాం. పాట పాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆధారం నీవే.